ఏం లేదండి, ఈరోజు యాక్చువల్గా సెవెన్ థర్టీ సండే బయటకు వచ్చిన అంటే అది rarest thing, rare rarer than the rarest. ఎందుకంటే సండే మార్నింగ్ నాకు రామచంద్ర మిషన్లో గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. I never ever like to miss it. అసలు అది మిస్ అవ్వడానికి నేను ఇష్టపడను. కానీ ఈరోజు కూడా మెడిటేషన్ పర్పస్ ఉందంటేనే వచ్చిన బయటికి. ఇక్కడ కూడా హార్ట్ఫుల్నెస్ ట్రైనర్గా వచ్చినాం అనమాట. సో హార్ట్ఫుల్నెస్ని పబ్లిక్ చెప్దామంటే మీరు నవ్వడంలే, అందుకని జోకులేసి నవ్వించి మెడిటేషన్లోకి తీసుకురావాల్సి వస్తుంది.
మీరు డాన్సులు కూడా వేశారు పాపం.
సో ఎప్పుడు సో నవ్విస్తున్నాం, డ్యాన్సులు వేసాం, అంతా బాగుంది. సో మేము కొత్త థీమ్ కనుక్కున్నాను నేనైతే, అంటే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను నాకు నేనే. అది పబ్లిక్లోకి పెడితే చాలా రెస్పాన్స్ వచ్చింది. ఏంటంటే నాలుగు ఆలు లైఫ్లో ఎప్పుడూ నడుస్తుండాలి అనుక్షణం. ఒకటి ఆనందం. సో మా క్లినిక్లో ఎప్పుడూ గంటకు రెండు జోకులు వేసుకోవాలనే ప్రిన్సిపల్ మాకు. అది ఎవరు లేకపోతే స్టాఫ్ నందరిని పిలిచి జోకులు వేసుకొని మళ్ళీ యాక్టివేట్ చేసి బయటికి పంపిస్తుంటాం, వాళ్ళు ఫ్రస్ట్రేట్ ఫీల్ కాకూడదు. నిన్న కూడా మా అసిస్టెంట్ ఒక ఆయన ఒక పని చేశాడు, నాకు కాలిపోయింది, మండింది అట్లే.
అంతే కదా సార్, డల్గా ఉంటారు లేకపోతే.
రామచంద్ర మండింది అసలు. పిలిచి తిట్టినా, ఏంది నువ్వు చేసిన పని, నాకు కాలుతుంది కింద, ఏం చేస్తాను నువ్వు?
ఫైర్ ఇంజన్ ఫోన్ చేసింది సార్. లేదు లేదు, చెప్పని సార్, చెప్పని.
ఏం సార్ ఏమైంది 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 అన్నాడు.
ఆహా.
ఏమైంది ఏంది రామచంద్ర, బండి తీసిపోయి ఎండలో పెట్టినావు, సీట్ అంతా కాలుతా ఉంది, ఆ సీట్ మీద కూర్చుంటే నాకు కాలుతుంది. ఇట్లా sir refresh yourself with jokes. మొన్న కామ సాఫ్ట్వేర్ వచ్చింది Google batch.
చూసాను చూసాను.
How sir how are you, I'm from Bengaluru అని. చెప్పమ్మా అన్న, మా పిల్లోడికి పాస్ ప్రాబ్లం ఉంది, యా ఓపెన్ చేసినాం. సరే ఏం చేయాలమ్మా అన్న అంటే, సార్ సర్కంసిషన్ చేయాలి సార్ అనింది. చేద్దామమ్మా, డెఫినెట్గా చేద్దాం అంటే, మీరు ల్యాప్రోస్కోపీ చేస్తారా సర్కంసిషన్ అనింది. అంటే నాకు ఇట్లా కొట్టుకొని, ల్యాప్రోస్కోపీ అంటే కడుపులోకి వేసేదమ్మా, కడుపులో నుంచి పోయి బెల్లంలో నుంచి బయటకు వచ్చి బయట స్కిన్ కట్ చేసేదానికి అవుతుందా, ఏం మాట్లాడుతున్నావు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళతో చచ్చిపోతున్నాం మేము, ల్యాప్రోస్కోపీ అనేది కడుపులో చేసే ఆర్గాన్స్కి చేసేది అని చెప్పి అని ఫ్రస్ట్రేషన్ కొట్టుకొని, మొన్న నీ మాదిరి ఒక ఆమె వచ్చి అపెండిక్స్ అంటేనే సిజేరియన్ చేస్తారా అని. అపెండిక్స్కు సిజేరియన్కు సంబంధం ఏముంది? ఇట్లా ఆనందం, every moment live with your happiness. మీకు హ్యాపీనెస్ లేదంటే పక్కన రెండు జోకులు వేయించుకొని హ్యాపీ అవ్వండి, లేదా మీరు రెండు జోకులు వేయండి. మీరు ఎప్పుడైతే రెండు జోకులు వేసుకుంటారో మీ సిస్టమ్ మొత్తం ఒక లివింగ్ లేక వస్తుంది. Otherwise you are living with negativity that is burning your energy. This is what I felt. Sec కాదు కాదు ఉందిలే. సో సెకండ్ వచ్చేసి ఆరోగ్యం, మేడం చెప్పినట్టు
స్టార్ట్ చేసేసారు అప్పుడే, ఫ్లోలోకి వచ్చేసారు, ఫ్లోలోకి వచ్చారు అప్పుడే.
వచ్చేసింది వచ్చేసింది. సో సెకండ్ది వచ్చేసి ఆరోగ్యం. సో నాకు ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీన్ అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఇంటర్మీడియట్ నుంచి నేను I was so energetic.
party ఇస్తారా? Party పార్టీ ఇస్తారా?
Energetic అంటే మామూలు ఎనర్జీ కాదండి. పార్టీ ఎప్పుడైనా ఇస్తాం, ఫిఫ్టీకి పార్టీ ఏమైనా ఇస్తాం.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ పార్టీ ఇస్తారా?
సో ఎప్పుడు కూడా నా ఎనర్జీ లెవెల్ డౌన్ కాదు, ఎప్పుడు డౌన్ చేసుకోలేదు. లక్కీగా నాకు ట్వంటీ సిక్స్ కల్లా మెడిటేషన్ వచ్చేసింది. సో మెడిటేషన్ నాకు ఎంత రీఛార్జ్ చేసిందంటే within one year I forgot my body because of a different vibration that connected by guru. భయంకరమైన ఎనర్జీ వచ్చేసింది. సో నేను night duty seventy two hours చేస్తాను వితౌట్ స్లీప్.
సెవెంటీ టూ అవర్స్ నాతో ఉండే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, జోక్స్ వేస్తూ ఉంటాం, నవ్విస్తూ ఉంటాం. సో ఏదైనా కానీ జబ్బు వస్తుందంటే దాని మీద ఫైట్ చేయొద్దండి, యాక్సెప్ట్ it, work it. చాలా సింపుల్ పనులు ఉంటాయి. ఒక ట్యాబ్లెట్ పొద్దున్నే, ఒక ట్యాబ్లెట్ రాత్రి వేసుకుంటే అయిపోయింది. ఒక ట్యాబ్లెట్ పొద్దున్నే బీపీకి వేసుకుంటే, ఒక ట్యాబ్లెట్ షుగర్కి వేసుకుంటే అంతే అయిపోయింది, ఏం లేదు, దాని గురించి ఆలోచన లేదు. సో నాకు థైరాయిడ్ వచ్చింది, నేను ట్యాబ్లెట్స్ వేసుకోను. చాలామంది రిలక్టెన్స్ ఉంటుంది, పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయరు చేయరు చాలామంది చేయరు, పొద్దున్న లేచి మెడిటేషన్ చేయరు. సో ఆరోగ్యాన్ని మించిన సంపాదన ఏదీ లేదు. మీరు ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా కూడా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటే డబ్బులు సంపాదిస్తారు, ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబానికి మీతో ఖర్చు తక్కువ ఖర్చు ఉంటుంది, మీరే తిరిగిస్తుంటారు. లేదంటే మీకు ఖర్చు పెడతా ఉంటారు వాళ్ళు, ఈ నా కొడుకు చచ్చిపోతే బాగుండు అనుకుంటుంటారు. సెవెంటీ ఎయిటీకి వచ్చేసరికి నా కొడుకు ఎప్పుడెప్పుడు చచ్చిపోతాడా అని అనుకుంటుంటారు. నిజంగా చెప్తున్నా, ఫ్యాక్ట్ టుసే. ఇప్పుడు మనం అందరం ఫిఫ్టీ కదా భారం అయిపోతాం, అప్పుడు తిట్టుకుంటా ఉంటారు.
భారం అయిపోతారు
సార్ ఫిఫ్టీ అంటే మేడం థర్టీ సెవెన్
మేడంను కూడా కలుపుకున్నారు మేడం, మీరు ఐడెంటిఫై
థర్టీ సెవెన్ ఏనమ్మా?
ఎట్లా అంటున్నారు sir?
కాలేదు.
అవునా, థర్టీ సెవెన్?
మనం
అయ్యో లేదు లేదు, oh shit, forgot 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 forgot.
sir. Thirty one sir.
So ఆరోగ్యం. మూడోది ఆర్థికం. Nowadays everything related to money. మనం ఏం కావాలన్నా కూడా బయలా
Biological age చెప్పండి.
Biological age hundred sir.
biological
నేను no no my biological age is thirty one.
Thirty one
thirty one okay okay
real age thirty seven.
spiritual age వచ్చేసి హండ్రెడ్
Spiritual age సెవెంటీయా హండ్రెడా?
హండ్రెడ్ వేసుకున్నాం మేడం.
సర్లే, ఎంత వేసుకోవచ్చులే. సో ఆర్థికం, నాలుగోది ఆధ్యాత్మికం. So know your self. మనం ఇక్కడ అందరం బతుకున్నాము. ఈరోజు దేవరకొండ మీద ఇంతమందిని గ్యాదర్ అవుతానని నేను నిన్న పొద్దున అయితే ప్లాన్ చేయలేదు, but God made us to meet here. So నా నుంచి మీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది ఉంటుంది, మీ నుంచి నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది ఉంటుంది. నా నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఏంటంటే, మీ బాడీలో మీరు ఎక్కడ, మీ బాడీని మీరు ఎలా రీఛార్జ్ చేస్తున్నారు, మీరెవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తారు, ఈ నాలుగు క్వశ్చన్లు లైఫ్లో ఎప్పుడోసారి ఆన్సర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఆధ్యాత్మికం హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ. ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ బతికిన తర్వాత మనం ఏం పోతున్నామో ఎటు పోతున్నామో తెలియకుండా పోతే మళ్ళీ రావాల్సిందే దాని పని కోసమే. అందువల్ల ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అందరూ ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. రెండు జోకులు వేసుకోండి ఇప్పుడు. ఇది నా
Nice nice.
అంతే.
నాది ఇదే నా ప్రిన్సిపల్ అయితే ఇది.
కంక్లూడ్ చేస్తారా?
రెండు విషయాలు నేను కూడా చెప్పదలుచుకున్నాను. నా పేరు Lakshmikanth.
చెప్పండి సార్, నరక చెప్తా.
So Assured Wealth Insurance marketing నుంచి ఇది వస్తున్నాను. అండ్ సార్ గురించి సో రెండు విషయాలు చెప్తానండి. సార్ వచ్చేసి హరిణ హరిప్రసాద్ సారు నాకు పదహైదేళ్ళ కిందనే నేను విన్నాను అనమాట. ఇంతవరకు సో లైవ్గా కలవడం అనేది ఫస్ట్ టైం ఇదే. పదహైదేళ్ళ కిందట ఇంకా సార్ డిజిటల్లో కూడా రాకపోయినప్పుడే వాళ్ళ అసిస్టెంట్స్ ఇప్పుడు ఎవరైతే ఇలా ఉంటారో, so there was a guy named Anand అని చెప్పేసి ఉండేవారు, ల్యాబ్ టెక్నీషియన్. ఆయన గురించి చెప్పేవాళ్ళు అనమాట. సో చిట్ చాట్లో మాట్లాడడం, లైఫ్ అంటే ఏమి, సో ఇవాళ ఎందుకు సార్ మీరు ఇలా ఉంటున్నారు, ఇది చేస్తున్నారు, ఇది అంటే జ ప్రజలు చాలామంది అసలు కష్టపడుతుండే దేనికోసం అండి, ఎవ్రీథింగ్ అంతా కూడా మన every one health, wealth, happiness. So మనమంతా కూడా కష్టపడుతుండేది అంతా కూడా దీని మీదనే. దీంట్లో అంతా నవ్వడం అనేది మర్చిపోయాం. సార్ చెప్పినట్టు ఆ ఆనందం, ఆర్థి ఆనందం, ఆరోగ్యం, ఆర్థికం, ఆధ్యాత్మికం ఇవే అండి జీవి జీవితం అంతా కూడా డిజైన్ చేసేది ఎవ్రీథింగ్ అంతా కూడా ఇవే. ఇవి నవ్వడం అనేది మనిషి ఇప్పుడు ఎట్లా అయిపోయినారు అంటే సో వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ నేను. సో ఎప్పుడైతే మనం పేరు పలానా ఇది అని చెప్పేసి అనుకుంటూ పోతున్నామో దానివల్ల ఈగోస్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఒక సాటి మనిషితో కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి కష్టంగా, ఇప్పుడు ఎదుటి మనిషి నుంచి ఎవరైనా ఏం కోరుకుంటారండి? ఒక మంచి కంపెనీ, నాలుగు మంచి మాటలు, సో కొద్దిగా సంతోషంగా గడుపుకుంటే చాలు అన్నట్టుగా ఇది ఉంటాం. ఇవాళ మనుషుల మధ్య సో చిన్న చిన్న ఇప్పుడు ఫ్యామిలీస్ అనేవి ఉమ్మడి కుటుంబాల నుంచి చిన్న కుటుంబాలు అయినాయి, చిన్న చిన్న కారణాలతో కూడా దూరం అవుతూ ఇది వస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏమంటే ఈగోయిస్టిక్గా తయారైపోయారండి. నవ్వడం అనేది ఎప్పుడైతే ఇది చేస్తారో అందరినీ కలుస్తుందండి. నవ్వడం అనేది మనుషుల్ని కలుపుతుంది ఇది. సో ఈ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో, so health, wealth, happiness, so ఈ క్లబ్స్ అనేవి మీరు సత్సంగం అని అంటామండి. మీరు ఎంత
సత్సంగమే, సత్సంగమే.
సత్సంగం.
సత్సంగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ స్కిల్ లెవెల్ ఎలానే ఉండండి, మీరు what wherever you are, whatever you are, so మీకు ఎనర్జీ పాస్ కావాలా ఎవ్రీథింగ్ ఇది అంటే మీరు సత్సంగత్యంలో ఉండండి. ఈ ఏవైతే ఉన్నాయో విలన్స్, అరిషడ్ వర్గాలు అని అంటాం, సిక్స్ విలన్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు దూరం అవుతాయండి. ఎవ్రీథింగ్ అంతా ఆ గ్రూప్ ఎనర్జీ మాస్టర్ మైండ్లో మీరు ఉంటే, ఆ టీంలో ఉన్నారు అంటే మీరు వెళ్ళాల్సిన గోల్స్ అవి ఏమైనా కానివ్వండి, గోల్స్ ఏముంటాయి? హెల్త్, వెల్త్, హ్యాపీనెస్లోనే ఉంటాయి. ఈ గోల్స్లో మీరు ఆ షిప్లో ఉన్నారు అంటే మీకు కావాల్సినవన్నీ కూడా మేనిఫెస్టేషన్ జరుగుతుంది ఎవ్రీథింగ్ అంతా కూడా. అండ్ సుప్రజ మేడం గురించి, so she has very good initiative, not wait the thing which I like. తనలో నాకు నచ్చిండేది ఏంటి అంటే అండి, పర్ఫెక్షన్ గురించి ఆలోచించదు. అనుకున్నారు చేయాలా చేసేస్తారు అంతే. ఆ సిచ్యువేషన్ ఏమి, ఆ లొకాలిటీ ఏమి, ఇవన్నీ ఉండాలా ఇవన్నీ ఉండాలా అనేది ఏం లేదండి. So that is what the winners step. Winner step ఎలా ఉంటుంది అంటే they don't wait for a perfection. అనుకున్నామా చేయాలా, you start acting right now, definite <laughs>
నా మైండ్లో అదే తెరే తిరుగుతుంది, అదే నెక్స్ట్ చెప్పబోతున్నాను. ఏంటంటే వీళ్ళందరికీ ఏముంటుందంటే మైండ్లో we are all one age group people, so when to start.
connect అవుతుందండి. relevant అవును,
ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడే నాకు మైండ్లో అది నేను నాకు వచ్చేసింది అది When to start అనేది యూత్కున్న పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట అది.
exact.
So there is no good time to start. ఇప్పుడు సార్ నా గురించి ఏదైతే చెప్పారో, నేను ఇది ఈ ఏజ్లోనే ఇది చేయాలి, ఈ ఏజ్లోనే ఇది చేయాలి అనేది నేను ఎప్పుడు పెట్టుకోను. సో మీరందరూ ఏంటంటే ఓకే ఇప్పుడు థర్టీస్ ఇప్పుడు వర్కే చేయాలి, లేకపోతే ఇది స్పిరిచువల్ స్పిరిచువల్ సైడ్ రావడానికి ఇది టైం కాదు, మేబీ ఫార్టీ ఇయర్స్ తర్వాత రావాలి, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత రావాలి. నో, ఎర్లీ అవేకనింగ్, దాన్ని ఏమంటారు, early awakening is always it's always a best part.
mic పెట్టుకోమ్మా, mic
అంటే ఎంత తొందరగా నువ్వు మేల్కుంటావో, నీకు ఎంత తొందరగా నీకు మనకు వస్తుంది, ఎంత
మైక్ పెట్టుకొని చెప్పండి, రికార్డ్.
<laughs> It's okay okay
త్వరగా నువ్వు మేల్కుంటావో నువ్వు అంత తొందరగా సాధించగలవు ఏదైనా కూడా.
mic where is mic? Okay,
So there is no perfect age or perfect time or perfect ముహూర్త్.
forgot.
దాని గురించి చూసుకునే వాళ్ళు
చెప్పండి.
Perfect timing, perfect age, perfect locality or perfect నాకు అంటే వేరే ఒకరి కోసం వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు ఆగిపోతారు ఎక్కడో చోట. ఆ టైం రాలేదని ఆగిపోతారు, ఆ మూడ్ లేదని ఆగిపోతారు, పక్కన కంపెనీ లేదని ఆగిపోతారు, డబ్బులు లేవని ఆగిపోతారు, ఓపిక లేదు అని ఆగిపోతారు.
స్టార్ట్.
సో ఆగిపోవడానికి చాలా కారణాలు మనం వెతుక్కుంటాం, కానీ బిగిన్ చేయడానికి ఏ కారణము అవసరం లేదు. Just go, just one step, that's it. So ఈరోజు నేను ఏదైనా సరే లైఫ్లో ఒక చిన్న ఏజ్లోనే ఇంత ఇది చేశాను అని అంటే I just నేను I I did not depend on anybody. నా నా పాత్ నేను వెతుక్కుంటూ వెళ్ళిపోయాను అంతే. నా పాత్ నేను వెతుకుతూ నా పాత్లోకి నలుగురిని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయాను కాబట్టి ఈరోజు మీ నేను మీ మధ్యలో ఉన్నాను. సో లేకపోతే నేను అనేదాన్ని నా ప్యాలెస్లోనే ఉండి నా గా దానిలోనే ఉండి నేను నా ప్యాలెస్ నుంచి బయటకు రాకుండా ఉండుంటే నేను ఈరోజు మీ అందరినీ కలిసేదాన్ని కాదు. I built a beautiful palace for myself and నేను దానిలోనే ఉండిపోవచ్చు. I have everything including spa, gym, hospital, food, maids. I have each and everything in my palace. But why I came out? Because ఈ పాత్లో అందరినీ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎవరో ఎక్కడో కొన్ని రెస్ట్రిక్షన్స్ తోటి స్టాప్ అయిపోతూ ఉంటారు. సో ఆ రెస్ట్రిక్షన్స్ అనేవి మనకి మనం పెట్టుకుంటున్న restrictions. Just step up, just one step away you are. Come up, meet meet strangers. స్ట్రేంజర్స్ని meet అయినప్పుడు you will learn a lot. There will be no restrictions అనమాట. అసలు కొత్త కొత్త పరిచయాలు మనకి చాలా నేర్పిస్తాయి. పాత వాళ్ళు లాగేస్తారు, జడ్జి చేస్తారు, నువ్వు అలా నువ్వు ఇలా. అండ్ నేను ఎప్పుడు కూడా మనం ఒక కేటగిరీ పీపుల్ ఇక్కడ ఉన్నాం, నాకు ఎప్పుడు అలా ఉండడం ఇష్టం. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, I I నేను అలానే పెంచుతాను. సో నేను ఇందాకటి వరకు ఆ పిల్లలు ఎవరో మా బాబుకు తెలీదు. ఇప్పుడు ఒక కార్డియల్ అండ్ ఒక he is living in the moment. To be frank చెప్పండి, he is living in the yes sir, అదే he is living in the moment.
me Babu అక్కడికి పోయినాడు అప్పుడు నుంచి అదే థింక్ చేస్తాను.
నేను అలాగే పెంచుతాను. Go meet, explore. ఇందాక హెజిటేట్ చేశాడు, నువ్వు అడుగు నువ్వు అడుగు, నా పక్కన ఎవరైనా ఉండుంటే వినుంటారు, నువ్వు అడుగు మమ్మీ పర్మిషన్ నేను ఫుట్బాల్ ఆడడానికి అని చెప్పాను. But now he is living in the moment. So ఆ హెజిటేషన్ మనకు వచ్చినప్పుడు యాజ్ అ మదర్గా నేను నేను ప్రపంచమంతా తిరిగి వచ్చాను కాబట్టి I said yeah go. ఆ పుష్ నేను యాజ్ అ మదర్గా నేను ఒకటి ఇచ్చాను. Now he's enjoying his moment. So ఇలా దీనికోసమే మీ అందరినీ కూడాను, మీ అందరికి ఎక్కడో ఒక చోట నిన్నటి వరకు ఈరోజు మార్నింగ్ వరకు లేచే వరకు కూడా ఒకటి ఉండుంటుంది. బట్ ఈరోజు నేను మిమ్మల్ని I just pushed you, ఇది కంటిన్యూ చేయండి, live in the moment. I hope you are enjoying this moments. చాలా సీనియర్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ పీపుల్ ఉన్నారు ఇక్కడ. We are all a community. Enjoy your life, don't make it a stressful. చూడు వాళ్ళకి అసలు స్ట్రెస్సే ఉండదు. స్కూల్కి వెళ్తే వాళ్ళకి పాపం వాళ్ళ ఏజ్కి వాళ్ళకున్న కమిట్మెంట్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఇవి అవి అన్నీ కూడాను. మనకు కూడా మనకు ఉన్నాయి, కానీ మనం సీరియస్గా తీసేసుకుంటున్నాం.
చాలా సీరియస్‌గా తీసుకున్నా. అండ్ ఎవరైనా హెల్ప్ అడగాలంటే భయం. ఏమనుకుంటారో?
So let everyone also be here.
ఏమనుకుంటారో? మనల్ని judge చేస్తారేమో?
Sir, మీరు కూడా రండి, మీరు కూడా రెండు విషయాలు చెప్పండి.
ఇవన్నీ లైఫ్ నేర్పించిన లెసన్సే. నేను ఎక్కడ ఏదని కాదు. నా లైఫ్‌లో నేను నేర్చుకున్నా. I never నాకు ఒకరితో మాట్లాడాలి అనిపిస్తే నేను మాట్లాడేస్తాను. నాకు ఒకరిని తిట్టాలనిపిస్తే తిట్టేస్తాను. I never hold my emotions. I never ఆ నిమిషానికి we should let it out. ఇప్పుడు ఒక చాయ్ తాగాలని అంటే ఎస్ we have to. ఒక పార్టీ వెళ్ళాలని అంటే ఎస్ we have to. ఇట్లా వాక్ రావాలంటే ఎస్. Don't ఎవరో హోల్డ్ చేస్తే హోల్డ్ అయిపోతే మీలో బర్డెన్ పెరిగిపోతుంది. So don't let yourself down and live in the moments. అది వర్క్ చేసేటప్పుడు మొబైల్స్, రీల్స్ వద్దు. వర్క్ చేసేటప్పుడు వర్కే చేయండి. ప్రొడక్టివిటీ ఉంటుంది, మంచి పేరు వస్తుంది పనిచేసే చోట. వంట చేస్తున్నప్పుడు వంటే చేయండి, బాత్ చేస్తున్నప్పుడు బాతే చేయండి. ఇలా ఉన్నప్పుడు ఇలాగే మొబైల్స్ అది ఇది అన్నీ పక్కకి. సో ఈ జనరేషన్కి అది లేదు కాబట్టి స్ట్రెస్ఫుల్ అయిపోతున్నారు. ఏది చేస్తున్నప్పుడు అదే చేయాలి. అదొక్కటి మీరు ప్రాక్టీస్ చేయండి. బాత్ చేస్తున్నప్పుడు ఫోన్స్, కుక్ చేస్తున్నప్పుడు ఫోన్స్, ఎవ్రీవేర్ ఫోన్స్. నో, అసలు ఫోన్ దూరం పెట్టి ఆ, తినేటప్పుడు కానీ బ- అవి డైలీ కోర్స్లో కూడా ఫోన్స్ అనేవి ఉంటున్నాయి. We are not washing our body properly, to be frank చెప్పాలంటే. సో కాబట్టి అసలు మొబైల్ని పక్కన పెట్టేసి ఫోకస్ ఆన్, ఇదొకటి నా టిప్ అంతే. తినేటప్పుడు ఏం తింటున్నారు, ఎలా చేశారు, ఎలా వండారు, దాని మీదే ఫోకస్ చేయండి. బాత్ కూడా అలాగే చేయండి, బైక్ కూడా అలాగే, బైక్ ఇది చేసేటప్పుడు మొబైల్స్ వాడకండి. సో ఇదొక్కటి మ- ఏది చేస్తున్నప్పుడు దాని గురించే ఆలోచించండి. అదే పిల్లలకి మనకు ఉన్న తేడా. అందుకే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉండం. మనం నాలుగు పనులు పెట్టుకుంటాం ఒకేసారి, ఇంకెలా వస్తుంది హ్యాపీనెస్? సో కిడ్స్ లాగా మనము ఎంజాయ్ చేయాలి లైఫ్లో అంటే వాళ్ళు ఆడుతున్నప్పుడు ఆటనే ఉంటుంది, చదువుతున్నప్పుడు చదువే ఉంటుంది, పడుకుంటున్నప్పుడు పడుకోవడమే ఉంటుంది. సో మనం కూడా మనం చెడిపోయాం.
అది జస్ట్ ఆ మైండ్ సెట్కి రావడానికి, ఆ, ఆ, ఆ
So I hope if it's not boring, just try once, you will definitely
So let
mind సెట్కి రావడానికి
enjoy.
everyone include the dais. ఇప్పుడు ఎట్లా these are all going on the record, these are all going on the record.
again spirituality will help.
And
So everyone do participate.
yeah
So మీరు కూడా ఒక ఒక will have a
and for any suggestions also, if you are having, I'm not a judgmental person. నేను నేను అందరికీ like if you want some suggestions, if you are stuck in your life somewhere, you can come, you can meet me.
so what we do, will give everyone opportunity to speak.
పబ్లిక్గా కాదు, యు- నా క్యాబిన్ ఎయిట్ అవర్స్ నేను హాస్పిటల్కే డెడికేట్ చేస్తాను. ఎయిట్ అవర్స్ వేరే ఎవరు వచ్చినా కూడా రూమ్లో కూడా గెట్ అవుట్ అంటాను. నా నాది అలా ఉంటుంది అనమాట. Eight hours sleep, eight hours hospital, eight hours ఇవి, two hours family, two hours నా food refreshment, two hours business and two hours meditation and all these things అనమాట. So I divide my twenty four hours like eight hours ప్రళయం వచ్చిన హాస్పిటల్ సీట్ నుంచి లెగను. I will dedicate that full time to my staff అండి. ఎయిట్ అవర్స్ స్లీప్, ఆ టైంలో ఎవరు నన్ను డిస్టర్బ్ చేసినా మళ్ళీ నేను ఒప్పుకోను. సో ఎయిట్ అవర్స్ ఈ యాక్టివిటీస్. సో అలా డివైడ్ చేసుకుంటే life will be very peaceful అనమాట. ఓకే, సో మీకు ఎప్పుడు ఎలాంటి ఏదైనా కావాలంటే for the wellness, for the well being and ఫినాన్షియల్గా మనకు ఒక టీం ఉన్నారు, స్పిరిచువల్గా నాకు ఒక టీం ఉన్నారు, ఫిట్నెస్కి నాకు ఒక టీం ఉన్నారు, సో ఆ డైటిషియన్ వేరే ఉన్నారు, ఫిజియో వేరే ఉన్నారు. I have a good team with me. So any doubt, any question, any లైఫ్లో ఎక్కడ స్టక్ అయినట్టు మీకు అనిపించినా just come and meet me.
Just come and meet me. Suffer అవ్వద్దండి అది ఎవరైనా. And everything it will be confidential with me. Okay? So అందరు హ్యాపీగా ఉండాలని I took this. I have a good team with me. Okay? Even sports, I have a best sports people with me. Anything దేనిలో అయినా కూడా నేను చాలా పిక్కీగా ఉంటాను, చాలా చూజీగా ఉంటాను. సో ఇంకెవరైనా ఇంపర్ఫెక్షన్స్తో ఉన్నా కూడా నేను యాక్సెప్ట్ చేసి వాళ్ళని మార్చుకుంటాను. అందరూ పర్ఫెక్ట్గా ఉండలేరు. ఎలా ఉన్నా కూడా I don't judge people. నువ్వు ఎలా ఉన్నా ఏదైనా రాంగ్ ఉందంటే చెప్తాను అండ్ నేనే చేంజ్ చేసుకుంటాను వాళ్ళని నాకు తగ్గట్టుగా. I don't judge people. Okay? Happy Sunday and live your life happily.
Nice So I just give one quote of this. శక్తి అనేది ఎక్కడ పుడుతుందంటే అండి, త్రీ సి ఫార్ములా అని అంటాం సార్ ఇది. So concentration, cooperation and coordination. So ఈ this is the narrated from the Think and Grow Rich by Napoleon Hill. So it's a very very fantastic book అండి. సో అది ఎప్పుడైనా ఇది చూడండి, అది ఎవ్రీథింగ్ అంతా కూడా. సో కాన్సన్ట్రేషన్, పని మీద శ్రద్ధ. సో ఒకరికొకరు సహాయ సహకారాలు వాళ్ళ నుంచి కూడా మనం సై చేస్తే, అదే ఒక గ్రూప్తో కలిసి చేసామనుకోండి, హార్మోనీగా నలుగురు కలిసి చేస్తే that will be a super power ఏమి. So this is all the theme. So ఇప్పుడు ఎట్లా ఒక మంచి డాష్ బోర్డ్ వచ్చిందండి, ఎవ్రీథింగ్ అంతా కూడా. So let every one be a feel be importance everything అంతా కూడా.
ఇప్పుడు సార్ చెప్పిన దానికి అదే ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది ఉందంటే ఇది ఒక్కరివే మనం ఒక వన్ అవర్ హోల్డ్ చేస్తే బరువు.
ఒక్కొక్కరు కూడా వచ్చి ఒక్కొక్క thirty seconds thirty seconds every one.
అందరూ ఒక చెయ్యి వేస్తే ఏ పనైనా సులువు సులువుగా ఉంటుంది.
So thirty seconds మీరు కూడా ముందుకు రండి. ఎందుకంటే మేము ఎంతసేపు చెప్తూ ఉన్నా వింటూ ఉన్నా కానీ అది రాదండి. మీరు ఇక్కడ వచ్చి మాట్లాడితే అది మీకు ఏమనిపిస్తే అది చేయండి. So let you start.
మీరు కూడా మాట్లాడితే ఇంకా పవర్ఫుల్గా ఉంటారు.
పర్ఫెక్ట్గా మాట్లాడాలా ఇది చేయాలనేది ఏమొద్దు, మీకు అనిపించిండేది నాలుగు విషయాలు మాట్లాడండి every one. So this is so మంచి వ్యక్తులు ఉన్నారు, సో ఇంపార్టెంట్ ఉన్నారు. సో మీకు ఇది షేర్ చేసుకోండి. So please start with your never be shy.
Next next
Morning లేస్తేనే రే- అంటే నైట్ నిద్రపోలేదు, రాకూడదు అని అనిపించింది మేడం. కానీ ఇక్కడికి వచ్చినాక నిజంగా ఎంతో తెలుసుకున్నా. చాలా అసలు సార్ ద్వారా అంటే మెడిటేషన్ ఆల్రెడీ నేను ఆహ్, వేరే వాళ్ళ క్లాసెస్ కూడా చెప్పినాను. ఆల్రెడీ నేను చాలా కోర్సులు కూడా చేసిన. కానీ మళ్ళీ సార్ చెప్తాంటే మ వన్ మంత్ నుంచి చేయట్లేదు సరిగా. ఈరోజు చెప్పింటే మళ్ళీ ఎందుకు నేను ఇట్లా మిస్ చేసుకుంటున్నా? మీరు చెప్పిన ప్రతి పాయింట్ నిజంగా మేడం, నేను ఇది ఏదన్నా ఒకటి వచ్చిందనుకో దాన్ని అట్లే పట్టుకుంటాను. తెలిసినా కూడా అట్లే పట్టు. కానీ ఇప్పుడు చెప్తున్నారు కానీ మీరు పిల్లలతో పోల్చినారు కదా, నాకు మైండ్‌కి బాగా ఎక్కింది మేడం. చాలా thank you madam అసలు.
good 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 good.
మీరు చెప్పిన ప్రతి point valuable.
Keep laughing and spread laughing.
ఎంత హ్యాపీగా ఉంటే హార్మోన్స్ కానీ మన మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎంత హ్యాపీగా ఉంటే మన ఫిజికల్‌గా కానీ స్కిన్ <laughs> అన్నీ మనకొచ్చే లైఫ్‌లో అట్రాక్ట్ చేసుకునే పీపుల్స్ కావచ్చు అనేది నాకు అంతా బాగా అర్థమైంది.
Cortisol levels తగ్గుతాయి, స్కిన్, హెయిర్.
Thank you madam.
ఎప్పుడు అదే మనకి పీపుల్ అట్రాక్ట్ అవుతారంటే పాజిటివ్ ఉంటేనే అట్రాక్ట్ అవుతారు,
అసలు మిస్ చేసుకోకూడదు. ఎవ్రీ వీక్, ఎవ్రీ వీక్ వద్దామని
ఏ అంతే కదా.
చెడు వాళ్ళు పోరు కదా. ఇప్పుడు మన మన చుట్టూ ఎంతమంది ఉన్నారంటే they
అబ్బా,
every week ఖచ్చితంగా వద్దాం
attracting because they are happy.
ఇక్కడ ఉండకూడదు.
అనుకుంటాను మేడం.
అబ్బా.
మీ పేరండి?
అట్లా అన్నమాట.
ఎవ్రీ వీకు ఫ్రెండ్స్‌ని కూడా పిలుచుకొద్దాం అనుకుంటాను ఎవ్రీ వీక్.
అబ్దుల్ డెఫినెట్ అదే నేను నిన్న మీటింగ్ లో చెప్పా మీకు గీతా గారు, మీరు బ్రింగ్ వన్, మీరు కాకుండా మీ ఓన్ కంపెనీ కూడా పిలుచుకోండి, they also enjoy.
అవును. హ్మ్. అవును మేడం, మీరు చెప్పిన ప్రతి పాయింట్ మేడం డీప్గా పోయింది మేడం అసలు.
Welcome to the community.
Thank you madam.
Your name అండి?
మంజు.
మంజు గారు, nice. So let everyone introduce their name. ఎలా అనిపించింది అనేది చెప్పండి అంత కూడా.
నా పేరు అబ్దుల్ అండి. ఎస్క్యూబ్ జిమ్లో జిమ్ ట్రైనర్ అనమాట. ఈ సెషన్ చాలా ఆ, చాలా బాగా అనిపించింది నాకు. ఆ, మేడం చెప్పిన విషయాలు కానీ, సార్ చెప్పిన విషయాలు కానీ చాలా బాగా అద్భుతంగా అనిపించినాయి అనమాట. నిన్న వారం కన్నా ఈ వారం చాలా హ్యాపీనెస్. ఈ మెడిటేషన్ చేయడం వల్ల అంతా రిలీఫ్ అయినట్ల బాగా అనిపించింది సార్.
That is what the group energy.
నా పేరు అబీద్.
నాలుగు ముక్కలు తెలిసేసి.
నా పేరు అబ- అబీద్.
అబీద్.
జిమ్లో మెంబర్ని. ఆ, చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ అందరినీ కలవడం. కింద
లేదు సార్, ఈయన లేట్గా వచ్చినాడు, లేట్గా జాయిన్ అయ్యాడు.
మోనికానే తలుచుకుంటూ వచ్చాం. మోనికా, మోనికా.
అందరూ వేసుకుంటారు.
అసలు కింద నుంచి డ్యాన్స్ వేసుకుంటూ వచ్చింది, ఇంకా వేరే ఉంటాడా అసలు?
బనానాస్ తీసుకో ఒకటి.
లేదు మేడం, ఇవి కోతులకు మేడం.
మనము కోతులే, మనము కోతుల నుంచి వచ్చింది. మనం కోతుల నుంచి కాదని చెప్పింది వాడు.
మేడం మేడం గారి మాట ఆయన విన్నాడు.
లా- లాస్ట్ వీక్ నేను రాలేదని చాలా బాధపడ్డాను, ఫీల్ అయ్యాను. కానీ ఈ వీక్ ఇక్కడ జాయిన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Welcome, welcome, welcome to the community.
Uday, Uday sir, please you.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రాజశేఖర్. లాస్ట్ వీక్ కూడా వచ్చినా నేను. ఈ వీక్ చాలా ఎంజాయ్ చేశాను. హరి సార్ రావడము, సుప్ర- హరి సార్, సుప్రజ మేడము వాళ్ళు చాలా ఇంపార్టెంట్ వర్క్ను వదిలిపెట్టుకొని మార్నింగ్ మన కోసము ఎవ్రీ సండే ఇక్కడికి రావడము, మనతో పాటు ఎంజాయ్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. నేనేం చెప్తానంటే మా ఫ్రెండ్స్కి కూడా ప్రతి ఒక్కరు కూడా సండే రాండి ఇక్కడికి, ఒక గంట సేపు ప్రతి ఒక్కరు చిన్నపిల్లల మాదిరిగా ఆడి పాడి ఎంజాయ్ చేద్దాము, హ్యాపీగా గడుపుదాము గంట సేపు అనేది నా కోరిక. Thank you అండి.
సరే, అంటే
నేను కూడా మార్నింగ్ రా రావాలి రావదనుకున్నాను. మా బాబాయ్ ఫోర్స్ చేసినారు. బట్ ఇక్కడ వచ్చి అంతా మిస్ చేయలేదని అనిపించింది నాకు. ఈరోజు బాగా ఎక్స్పీరియన్స్ అయిందండి. It's nice experience for me.
Next.
Anil.
Madam.
Geetha, Geetha madam రండి మేడం, చెప్పండి.
గీతా మేడం రండి.
మీ పేరు చెప్పండి మేడం. హ్యాపీగా ఫీల్ అయినా
చెప్పండి, పేరు చెప్పండి.
అనిల్ చెప్తాడు.
అనిల్ ఇంట్రడక్షన్.
ఇందాక నుంచి పాపం కెమెరా బ్యాకే ఉన్నాడు, ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చాడు.
హాయ్ సార్, అందరికీ చాలా రియల్లీ ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా. నా పేరు అనిల్ కుమార్. నేను రియల్లీ చెప్పాలంటే నేను చాలా డిసప్పాయింట్ అయినా, చాలా వర్క్లో నేను చాలా పోగొట్టుకున్నా, చాలా ఇది చేశా. బట్ నేను రీసెంట్గా ఈ మధ్య నేను కొన్నిలో చాలా నేర్చుకుంటున్నా కూడా. బట్ నాకు అది మేడం ద్వారా నేర్చుకుంటున్నాను. ఆ, టక్కన మరి మా సార్ ద్వారా కూడా నేను నే- ఇద్దరు ద్వారా నేను చాలా మంచిగా ప్రిపేర్ అవుతున్నా, నేర్చుకుంటున్నా కూడా. ఏదన్నా నేను చెప్తున్నా, ఏదైనా చేస్తున్నా కూడా మేడం నాకు చెప్తా, వెంటనే చెప్పేస్తుంది. నేను అప్పుడే నేను ఏందబ్బా మేడం ఇట్లా అనేసింది అని నేను చాలా డిసప్పాయింట్ అయిపోతున్నా. బట్ కానీ ఇప్పుడు నాకు అర్థమైంది అసలు ఎందుకు ఏమి అనేది నాకు చాలా. మరి సారు కూడా నిజంగా అంటే వచ్చేటప్పుడు నేను సార్తో నేను చాలా really really I'm so happy నిజంగా అంటే. ఎందుకంటే మేడము నిజం చేసినారు, మేడం వల్ల నేను నిజంగా అంటే ఇప్పటికీ నేను సారు మేడం నిజంగా అంటే నాకైతే మేడం రియల్లీ ఏమన్నా అనుకోండి, లేదు లేదు ఓపెన్గా చెప్తున్నా, మేడం ఓ ఓపెన్గా నన్ను చాలా ఏదన్నా కానీ వర్కింగ్ ప్రాసెస్లో కానీ నాకు చెప్తుంది. నేను అరే మేడం చెప్పింది కదా ఒక ప్రాసెస్ చేసి మళ్ళీ చూసేసుకుందాంలే అని అనిపిస్తుంది. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది మేడం నిజం అంటే నాకు టక్కున చెప్పేసినా కూడా నాకు అనిపిస్తుంది అబ్బా ఇంకా నేను పని అనేది నేను నెగ్లెక్ట్ చేయకూడదు, ఏదన్నా కానీ చెప్పిన వెంటనే నేను చేసుకోవాలి అని అర్థమైంది. సో నీ రియల్లీ మేడం నిజంగా thank you thank you so much.
Good, good, very good.
ఇంకొకటి నాకు main Lakshmikanth sir, I really నేను చాలా డిసప్పాయింట్ మా లైఫ్లో. నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయింది ఎక్కడంటే నిజంగా అంటే సార్ నాకు ఎక్కడ చెప్పాలంటే మా నాన్న రియల్లీ రీసెంట్లీ చనిపోయినాడు, అది సార్కి తెలుసు, అన్నీ తెలుసు. కానీ నన్ను సారు ఇప్పటికీ స్టిల్ నేను వర్కింగ్ ప్రాసెస్ అంటే సార్ దగ్గర నాకు చాలా హెల్పింగ్ ప్రాసెస్ చేశాడు. హెల్పింగ్ ప్రాసెస్ సార్ సార్ నాకు మెయిన్ వర్కింగ్ ప్రాసెస్ ఎలా చేయాలా, అనిల్ నువ్వు వర్కింగ్ ప్రాసెస్ నేర్చుకో, ఎలా చేయాలి ఏమి అనేది నువ్వు ఇలా ఉండు.
పని చేస్తూ పో, పని చేస్తూ పో, ఎనీథింగ్ ఎక్కడ ఇది ప్లీజ్.
అసలు నాకు యాక్చువల్ చెప్పాలంటే నేను మార్నింగ్ ఫైవ్కి లేసేవాడిని కాదు, రియల్లీ నేను లేసేవాడిని కాదు. మా సార్ ద్వారా నాకు ఒక మరి కొన్ని మ్యాటర్స్ కొన్ని నాకు చెప్పారు.
గుర్రప్ప సార్ ప్లీజ్.
సో నేను అందుకనేసి మా సార్ ద్వారా
అంటే ఆయన మీరు అందరూ వీళ్ళు చూస్తారు సార్, దీంట్లో నుంచి వంద మంది చూస్తారు, వంద మంది చూస్తారు.
మా మా సార్ ద్వారా నేను చాలా నేర్చుకున్నా, చాలా నేర్చుకుంటున్నా కూడా. నేను నాకు పొద్దున్నే అన్నీ రియలీ నాకు పొద్దున్నే నిజంగా అండి
ఇప్పుడు మా షోయబ్ మాట్లాడతాడు.
మేడం రెండు రెండు
ఫుల్ డ్యాన్స్
సార్ నేను నిజంగా అండి
విషయాలు మీరు పేరు
వేసి ఫుల్
చాలా madam thank you thank you thank you so much.
ఏమనేది చెప్పండి చాలు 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 ఎనఫ్.
మీరు ఫస్ట్. ఈరోజు మంచి వ్యక్తిని చూడ చూపించబోతున్నా. పాపం బండిలో మొత్తం అరటికాయలు, బిస్కెట్ ప్యాకెట్లు అంతా గూడ్స్ అంతా తీసుకొని వచ్చినాడు అనమాట.
అంతే డైలీ ప్రతిరోజు సార్,
ప్రతిరోజు సార్,
ప్రతిరోజు వచ్చి
రోజు
ప్రతిరోజు తెస్తాడు.
ప్రతిరోజు వచ్చి
బిస్కెట్లు, బన్నులు, మిక్చర, పప్పులు, చక్కెర అన్నీ ఏ టు జెడ్ సార్. రోజుకి ఇప్పుడు డైలీ ఫస్ట్ ఇరవై రూపాయలతో స్టార్ట్ చేసినాము, ఈరోజు రెండు వేల ఐదు వందలు అవుతుంది ఒక రోజు.
అంటే ఎవ్రీడే వస్తారా?
ఒక్కరోజుకా? ఓకే, ఫండింగ్ ఎట్లా మీకు అది?
రోజు నేనే మొత్తం తాను సార్.
ఆయనే సార్.
ఎవరు ఏదో మామూలు వస్తుంది వ్యాపారంలో, అభివృద్ధి జరుగుతుంది.
అంటే ఏ రకంగా? ఓకే, ఏం ఏం వ్యాపారం చేస్తారు?
మేము వెల్డింగ్ వ్యాపారం చేస్తాం, అల్యూమినియం షాప్ ఉండే రెండు మూడు షాపులు ఉన్నాయి.
ఓకే, బో
ఓకే,
మా మామూలు కాదమ్మా ఇది.
ఇది
Aluminium shop ఉందంట మనకి.
S S B I nine nine double
so తనకొచ్చే ఎవరిని అడగకుండా తనకొచ్చే దాంతో జంతు జీవాల కోసం ఈ spending lot of money, two thousand five hundred per day.
fifty sir guarantee. ఆవులకి
వామ్మో, ఈ నీకు గుండెకాయ, అది గుండె బతకాల, వందేళ్ళు బతకాలి గుండెకాయ
అదే
ఈరోజు
నాది నైన్ డబల్ ఫోర్
అసలు.
మిమ్మల్ని మీట్ అవ్వడం మాకు హ్యాపీగా ఉంది.
మా
చూసి మీ పేరు, phone number, interested people can donate him also for his PhonePe number.
sir మా నైన్ నా నా నెంబర్ వచ్చి nine double four zero double five seven double five one.
So ఈయన డైలీ సర్వీస్ అయితే ఇస్తున్నాడు మీకు.
Daily sir, డైలీ ప్రతిరోజు పొద్దున్న లేసి
ఫోన్పే అదేనా?
Phone number.
Number అదే అదే సార్.
PhonePe అదేనా? ఓకే,
నా కార్డు కూడా ఇస్తా సార్ కావాలంటే.
విజిటింగ్ కార్డులో మళ్ళీ చెప్తాను, నా డిస్ప్లేలో పెడతాను.
యా,
సో వీలైనంతమంది come and participate for this great cause. And చాలా అద్భుతంగా అనిపించింది వచ్చి. మొత్తం దాదాపు రెండు వందల అరటికాయలకు పడేశాడు మొత్తం బిస్కెట్స్
రెండు వందలు కాదు సార్, మొత్తం ఒకటి రె- రెండు బాక్సులు డైలీ తెస్తాను.
రెండు బాక్సులు లేదు సార్ అది.
మీరిచ్చే ప్రతి రూపాయి కూడా ఈయనకి రేపు పొద్దున సర్వీస్ ఇవ్వడానికి యూటిలైజ్ అవుతుందండి ఎవ్రీథింగ్ అంతా కూడా ఇది.
మీకు మన హాస్పిటల్ తరపున మీరు ఎప్పుడు వచ్చినా కూడాను సాయినగర్ సార్ చిన్నారి హాస్పిటల్ అండ్ దాని ఎదురుగానే సార్ ఎదురుగానే పెద్ద బిల్డింగ్ ఉంది కదా, అదే ఆ బిల్డింగ్ లో సారు మేము నైబర్స్ ఇద్దరము.
ఏడా మేడం హాస్పిటల్? ఈ ఈ సార్ ఏం తెలుసు నాకు, ఈ సార్ ఏం తెలుసు నాకు. తెలుసు. ఆ. నేను
సో మీరు ఎప్పుడు వచ్చినా మీకు ల్యాబ్ కానీ మెడికల్ హెల్ప్ ఏదన్నా కూడా నేను మీకు ఇది చేస్తాను.
మీ నెంబర్ ఇచ్చేయండి మేడం.
అబ్దుల్
నెంబర్ నెంబర్ ఇస్తాడు, అబ్దుల్
ఏ అనిల్ అనిల్
అబ్దుల్ and మనకి gym
ఇస్తాడు. Okay, thank you brother, please continue,
మిత్రుడు ఇచ్చేయండి అది.
అండ్ మనకి aluminium Aluminium works కూడా
please continue your support.
లేదు, ఇవ్వండి మేడం, బ్యాగ్ తీసుకుందా?
ఉన్నాయి.
ఉండు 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 ఉండు. మీ మీకు మాట అయినదిలే మేడం, అది మీకు మాట అయినది.
ఏం కావాలి మీకు? మీకు బిజినెస్ కూడా ఇస్తాం కొంచెం, ఎందుకంటే మీరు ఇలా అవన్నీ చేస్తున్నారు కాబట్టి.
సరే మేడం.
let him be on mission first.
మా బిల్డింగ్లో ఇంకా వర్క్ జరుగుతున్నాయి, అది కూడా
పోండి పోండి
ఉండు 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 ఉండు
తీసుకోండి.
పోతున్నాయి మేడం అన్ని
ఉండు మేడం.
దాన్ని
ఏమి
ఇదంతా కూడా అన్ని కొరుకుతా ఉంది వాచెస్ అన్ని కూడా.
నా అనిల్, నా ఫోన్ నీ దగ్గర ఉంది ఒకటి ఇచ్చేసే. ఫోన్స్ వచ్చి ఉంటాయి. ఇంకా ఇంక
పోమ్మా, తీసుకో,
చూసారా?
వెళ్దాం, ఇంకా దిగాలి కదా, మాట్లాడుతూ నడుస్తూ దిగుదాం.
ఇంకా తీసుకోండి.
వస్తున్నాం
పోదాం పండి సార్, ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది సార్.
అదే అవును, వాళ్ళు ఇంకా వెయిటింగ్ అమ్మ కోసం.
కదలండి మీరు, సార్ మీరు కదిలితే అందరూ కదులుతారు.
రైట్ రా.
మనము
వావ్,
సరే పోరా, నువ్వే పెద్ద పో.
మాట్లాడుకుంటూ దిగుదాం.
సరే పో, నువ్వే పెద్ద పో.
<laughs> కోతితో కాన్వర్జేషన్ చాలా వండర్ఫుల్ అనిపించింది. ఇంకోసారి అను, ఇంకోసారి అను బ్రదర్,
పొద్దున్న ఒకటే సార్.
పొద్దున ఒకటేనా?
ఇంకోసారి ఆ కోతిని బెదిరించు, ఇంకోసారి ఆ కోతిని బెదిరించు.
అంటే పొద్దున ఒకటే ఎట్లయితే
ఏయ్ అది వస్తుంది కదా సార్, అది దానికి ఇద్దాం.
ఆ కోతిని నానా తిట్లు తిట్టినాడు. ఈ
ఏ ఎన్ని
ప్రేమతో
కానీ ఏమి మాట్లాడలేదు.
యా అంటే
జీవితంతో ఉన్న అనుబంధం చూడండి ఆయనది.
చూడండి.
రియల్లీ బ్యాగ్ కోసం మేము నిజంటే చాలా ట్రై చేస్తే మా వల్ల కాలే. కానీ ఈయన వచ్చి ఆ బ్యాగ్, మేడం బ్యాగ్ ఇది కోతి కూడా మేము ఏ అంటేనే మా మీదకి వచ్చింది.
యా
కానీ ఈయన వచ్చి జస్ట్ అరిచేటికి బ్యాగ్ ఇదొద్దు.
దాన్నే బెదిరిస్తాడు, ఆ కోతినే బెదిరిస్తాడు. కోతిని బెదిరించిన ఏకైక వ్యక్తిని నేను ఈయన్నే చూస్తాను.
యా
అది
నా టానిక్ కాదే అది,
నేను తీసుకున్నాను మేడం.
స్వామి దూరంగా ఉండండి, ఆయన బెదిరి.
సిరప్ సిరప్ ఎవరిది సిరప్?
ఏ కోతి మొగం నానా, కోతి మొగం నానా, కోతి పనులు చేద్దు నువ్వు ఇట్రా ఫస్ట్.
కొరుకుతుంది అది ఏముంది అని.
జ్వరం వచ్చిందనేసి జ్వర కాదు జ్వరం వచ్చిందనేసి అది కూడా చూడొచ్చి
జ్వరం జ్వరం వచ్చిందని చెప్పి కోతి అది ఎత్తుకుపోయింది. నాకు ఫీజు కట్టకుండా ఎత్తుకుపోయింది, అది నా బాధ. మాకు టోకెన్ తీసుకోలే. నాది కాదు, నేను డాక్టర్ అమ్మా.
సరే, సెషన్ క్లోజ్ చేద్దాము సార్కి చెప్పేసి ఇంకా.
మేడం.
సో డాక్టర్ చెప్పుకుంటే మందులు తీసుకుంటే ఫీల్ కాము,
అంటే వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాడకూడదు.
వాడకూడదు.
మా ప్రిస్క్రిప్షన్ మేము ఇవ్వలేదు, ఎలా
ప్లస్ టోకెన్ తీసుకోలేదు, మా బాధలు మాకుంటాయి. సరే సరే, యా ఇంక వెళ్దాం రండి.
నడుస్తూ నడుస్తూ దిగుదాం. చాలా.
ఓకే.